ఎండాకాలంలో త్రాగునీటి ఎద్దడి నివారణకు ప్రణాళికలు సిద్ధం చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టాలని, కమాండ్ కంట్రోల్ రూమ్కు ఫిర్యాదు అందిన త్రాగునీటి సరఫరా స్కీమ్ల మరమ్మతు 48 గంటల్లో, అలాగే హ్యాండ్ పంపుల మరమ్మతులు 24 గంటల్లో పరిష్కరించాలని, ప్రతి 15 రోజులకోసారి త్రాగునీటిపై సమీక్ష నిర్వహించాలని, ఉపాధి హామీ పథకం పనుల్లో ఎస్సీ ఎస్టీ కుటుంబాల కవరేజీ పెరిగేలా చర్యలు తీసుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డా.జి. లక్ష్మీశ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం Tirupati collectorate video conference hall నుండి ఎండాకాలంలో త్రాగునీటి ఎద్దడి నివారణకు ప్రణాళికలు, ఉపాధి హామీ పథకం కార్యక్రమం ద్వారా కూలీలకు ఉపాధి పనిదినాలు కల్పించడం వంటి పలు అంశాలపై కలెక్టర్ సమీక్షించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ మాట్లాడుతూ జిల్లాలో త్రాగునీటి ఎద్దడి నివారణ కోసం కంటింజెంట్ ప్రణాళికలు సిద్ధం చేయాలని, బోర్ల ఫ్లషింగ్, డీపెనింగ్ కోసం 15వ ఆర్థిక సంఘం నిధులు వాడుకోవాలని తెలిపారు. నీటి సరఫరా సమస్యలపై జిల్లా కేంద్రంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయనున్నామని, నీటి సరఫరా స్కీమ్ల మరమ్మతు ఫిర్యాదులు 48 గంటల్లోనూ, హ్యాండ్ పంపుల మరమ్మతుల ఫిర్యాదులు 24 గంటల్లోనూ పరిష్కరించాల్సి ఉంటుందని తెలిపారు. ఎండల తీవ్రత నేపథ్యంలో మున్సిపాలిటీ, మండలాల్లోని పబ్లిక్ ప్లేసుల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేసి మనుషులకే కాకుండా పశుపక్షాదులకు కూడా నీటిని అందేలా ఏర్పాట్లు చేయాలని అన్నారు. అలాగే మనం ప్రతి ఒక్కరూ మన ఇంటి బయట ఒక పాత్రలో నీరు పెట్టడం ద్వారా పక్షుల దాహాన్ని తీర్చిన వారమవుతామని తెలిపారు. నీటిని పొదుపు చేయాలనే నినాదంతో ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరారు. ప్రతి 15 రోజులకోసారి మున్సిపాలిటీ, మండలాల్లో త్రాగునీటి నిర్వహణపై తహసీల్దార్లు, ఎంపీడీఓలు, DE, AE, RWS, convener, electricity అధికారులు కలిసి సమావేశం నిర్వహించాలని సూచించారు. అలాగే జిల్లా కేంద్రంలో కూడా సమన్వయ సమావేశ నిర్వహణ ఉంటుందని తెలిపారు. ఈ భూమి మీద ప్రతి ప్రాణి చాలా విలువైనదేనని తెలిపారు. పట్టణాల్లో సమ్మర్ స్టోరేజీ ట్యాంకులు పూర్తిగా నింపేలా multi village habitation distribution, CPW స్కీమ్లను నింపాలని, అలాగే జూన్ 31 వరకు చేపట్టాల్సిన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని సూచించారు. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో కూలీలకు 100 రోజులు పనిదినాలు కల్పించాలని, సరాసరి వేతనం మెరుగ్గా అందేలా ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్లపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రణాళికాబద్ధంగా అర్హులైన అందరూ కవర్ అయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందులో చంద్రగిరి, తొట్టంబేడు, వాకాడు, శ్రీకాళహస్తి, Tirupati రూరల్, వరదయ్యపాలెం, చిన్నగొట్టిగల్లు తదితర ప్రాంతాలు ఎస్సీ ఎస్టీ కుటుంబాల కవరేజీపై దృష్టి పెట్టి పురోగతి సాధించాలని ఆదేశించారు. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం మెటీరియల్ కాంపోనెంట్ బిల్లులను బుధవారం మధ్యాహ్నంలోపు పెండింగ్ లేకుండా అప్లోడ్ చేయాలని ఆదేశించారు. పోలింగ్ కేంద్రాల్లో పంచాయతీరాజ్ శాఖ వారు ర్యాంపుల ఏర్పాటు, మరుగుదొడ్లు, పవర్ సప్లై బోర్డులు ఏర్పాటు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో పీడబ్ల్యూడీ ఓటర్ల కోసం ఒక వీల్చైర్ తప్పక ఉండాలని అన్నారు. వీసీ హాజరు కాని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు షోకాజ్ నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా త్రాగునీటి సరఫరా అధికారి విజయకుమార్, పథక సంచాలకులు ద్వామా శ్రీనివాసరావు, జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి శంకరనారాయణ తదితరులు పాల్గొన్నారు.